నమస్కారం అండి. నేను 1963లో రిలీజ్ అయిన సినిమాలో లవకుశ, the greatest world famous సినిమాలో కుశుడిగా నటించిన వ్యక్తిని సుబ్రహ్మణ్యాన్ని. అయితే ఇప్పుడు నా వయసు 78 సంవత్సరాలు. నేను ఇంచుమించులో లవకుశ, సీతారామ కళ్యాణం, వెంకటేశ్వర మహత్యం, వెలుగు నీడలు ఇటువంటి సినిమాల్లో మంచి శతదినోత్సవాల సినిమాల్లో నటించినటువంటి వ్యక్తిని. అయితే మరి ఈరోజు నేను కోనసీమ Amalapuram అనేటువంటి గ్రామంలో, పట్టణంలో నేను జీవించుతున్నాను. అయితే నేను ఎవరిని ఏమీ ఆశించలేదు. అయితే నాకంటే మహానటులు, మహా పెద్ద పెద్ద మహానటులు ఉన్నారు. కానీ నాకు ఈ రోజు వరకు కూడా లవకుశ సినిమాలో కుశుడు అనేటువంటి గుర్తింపు వారు గుర్తించలేదు. అయితే రామారావు గారితో 5 సంవత్సరాలు నటించినటువంటి వ్యక్తిని నేను రామారావు గారి శత జయంతి ఉత్సవాల్లో వారెవరూ కూడా నన్ను గుర్తించకపోవడం అనేటువంటిది హాస్యాస్పదం. పోతే ఇక నా జీవితం సక్రమంగానే సాగుతూ ఉంది. నేను ఈ Amalapuram పట్టణంలో దర్జీ పని చేసుకుంటూ నా జీవనాన్ని సాగించుకుంటున్నాను. నాకు ముగ్గురు కుమారులు కూడా వివాహాలు చేసి ఉన్నాను. అయితే వాళ్ళందరూ కూడా క్షేమంగానే ఉన్నారు. కాకపోతే ఈ సివి రామన్ స్కూల్ అధినేత అయినటువంటి రాంబాబు కొన్నాళ్ళు నా శిష్యరకం కావడం వల్ల ఈ స్కూల్ తోటి ఎక్కువ అనుబంధం నాకు ఉంది. అదిను వారి సోదరుడు రమణం వేణు గారు ఈరోజు లయన్స్ క్లబ్లో ఒక విశిష్టమైనటువంటి పాత్ర ఆయన పొందడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ కోనసీమ ప్రజలందరూ కూడా నన్ను ఆప్యాయతగా అనుబంధంతో ఇంచుమించు ఒక 55 సంవత్సరాలు ఈ కోనసీమలో నన్ను జీవించేటట్టు ఆశీర్వదించారు. మరి వీరందరితోటి కూడా మంచి అనుబంధం ఏర్పడింది. నా జీవితం సక్రమంగా సాగుతుంది. అయితే ఇక శేష జీవితం మరి ప్రభుత్వం మారింది కాబట్టి నా గురించి ఎవరైనా పట్టించుకుంటే నేను చాలా సంతోషిస్తాను. మరి నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.